శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను
మాధవిలతకి చాలా ఆనందంగా ఉంది. రెండు రోజుల ముందు బాల్య స్నేహితురాలు ఫోన్ చేసింది. మాధవి, మనందరం మళ్ళీ కలిసే అవకాశం వచ్చిందే. మన బడిలో పూర్వ విద్యార్థుల సమ్మేళనంట చేస్తున్నారు. చాలా సంవత్సరాలైంది అందరినీ కలిసి. తప్పనిసరిగా రా, మనందరం కలుద్దామని చెప్పింది. అది విన్న మాధవికి ఎంతో ఆనందమేసింది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఆ బడిలో అడుగు పెట్టడం, చదువు నేర్పిన గురువుల్ని కలవడం, స్నేహితుల్ని కలవడం, ఆ మాటకి మనసు ఎంతో ఉప్పొంగిపోతోంది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, స్కూలుకి వెళ్దామా అని మనసు ఆతృత పడిపోతోంది. తెల్లారింది. ఇంట్లో రోజువారీ పనులు అయ్యాయి అనిపించి పరుగు పరుగున పాఠశాలకు బయలుదేరింది. ఆ బడి ప్రాంగణంలోకి అడుగు పెడుతుంటే మనసు ఆనందంతో ఎగిరిపడుతోంది. అదిగో అక్కడ చాలామందే ఉన్నారు. అందులో తన మిత్రురాళ్ళు ఎక్కడున్నారు అని కనులు వెతుకుతూనే ఉన్నాయి. మనసులో ఇన్నేళ్ల తర్వాత కలుస్తున్న నన్ను చూసి వాళ్ళు గుర్తుపడతారా? వారిని నేను గుర్తుపట్టగలనా అని అనుకుంటూ అనుమానంగా అడుగులు వేస్తోంది. కాళ్ళు నేల కానటం లేదు. తిరిగి గతం విద్యార్థి అయిపోయినంతగా మనసు సంబరపడిపోతోంది. ఒక్కొక్కరు కనిపించసాగారు. కొందరు అనుమానంగా మాధవిలతేనా అన్న చూపులు, మరికొందరు తను గుర్తుకుపట్టి తన దగ్గరికి పరుగులు. వాళ్ళని చూసి ఆనందంలో మనసు పరిగెత్తినంతగా కాళ్ళు కూడా పరిగెత్తడానికి ప్రయత్నిస్తున్నాయి. దగ్గరికి రాగానే వారి కళ్ళల్లో మెరుపులే, ఊహకందని ఆనందాలే. ఒక్క ఉదుటున కౌగిలించుకున్నారు. అందరూ ఆనందంలో ఒక్కసారిగా నవ్వేసుకున్నాం. ఒకరి విషయాలు ఒకరు తెలుసుకుంటున్నాం. అందరం గతంలోకి ప్రయా ప్రయాణిస్తున్నట్టుగా అనిపించింది మాధవిలతకి. ఎవరు చెప్పారు గడిచిన ఘడియలు తిరిగి రావని, గతం నిలిచిపోతుందని? కానీ మిత్రులు దానిని తీసుకురాగలరని అక్కడ రుజువు చేస్తున్నారు. అవును, అందరిలోనూ బాల్య స్మృతులు, మాటలు. తన మిత్రులతో కలిసి తన తరగతి గదుల్లోకి వెళ్ళి పాత జ్ఞాపకాలను తట్టిలేపింది మాధవిలత. అప్పటి విద్యార్థులమైనట్టు ఓ మధురమైన భావనలు, మాటలు, ఆటలు, నవ్వులు, చిన్నపిల్లల్లాగా కేరింతలు. ఒక్క సెకను కూడా వదులుకోవద్దని మిత్రులందరికీ మర్చిపోకుండా పలకరించుకుంటూ మాధవిలత కబుర్లు చెబుతూనే ఉంది. మార్గదర్శకం చేసిన గురువులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, తమను భరించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ ప్రాంగణమంతా సందడిగా ఉంది. చాలా సంవత్సరాల తర్వాత బిడ్డను చూసిన తల్లిలాగా ఉపాధ్యాయుల ప్రేమను చూసి ప్రతి విద్యార్థి కన్నుల్లో ఆనంద బాష్పాలే.
జీవితంలో బాటను చూపిన గురువులతో గుర్తుగా ఫోటోలు తీసుకుంటూ, ఇన్నేళ్ల తర్వాత కలిసిన మిత్రులతో చిరునామాలు పంచుకుంటూ సందడిగా ఉంది బడి. ఆగని ఆనందపు మాటల హోరు ప్రాంగణమంతా నిండిపోయింది. ఇది ఏ జలపాతపు హోరుకు కూడా ఇంత జోరు ఉండదనిపించింది మాధవిలతకి. స్నేహితులతో కలిసి పాఠశాల అంతా కలియ చూస్తోంది మాధవిలత. ఇదిగో ఈ గట్టు మీద కూర్చుని అమ్మ పెట్టిన లంచ్ బాక్స్ తినేవాళ్ళం. నాన్న ఇచ్చిన రూపాయి దాచుకుని షరీఫ్ బాబాయ్ దగ్గర పుల్ల ఐస్ క్రీం కొనుక్కునేవాళ్ళం. ఆ మూల అవ్వ కూర్చునుండేది. ఆమె దగ్గర రేగపుచ్చులు కొనుక్కునేవాళ్ళం అంటూ ఎన్నో విషయాలు గుర్తుకు తెచ్చుకుంటూ ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఒకసారి తరగతి గదిలో టీచర్ పాఠం చెప్పేటప్పుడు తాను చాక్లెట్ తినడం చూసి టీచర్ కర్రతో చేతి మీద ఓ దెబ్బ వేసి బెంచి మీద నిలబెట్టిన సంగతి గుర్తుకు వచ్చి నవ్వుకుంది మాధవీలత. కాసేపు తరగతి బెంచీల మీద కూర్చొని కబుర్లతో ఆనాటి సమయాన్ని గతంతో గడిపారందరూ. కలవని మిత్రుల కోసం వాకబు, మళ్లీ అవకాశాల కోసం ప్రయత్నాలు చూస్తుండగానే సమయం అయిపోతోంది. అందరి కన్నుల్లో మెరుపు స్థానంలో దిగులు కనిపిస్తోంది. ఆ మధుర స్మృతులను పదిలపరుచుకునేందుకు అందరూ ఫోటోలు తీసుకుంటూ, ఆ అవకాశాన్ని ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వీడ్కోలు చెప్పుకుంటూ అందరూ బయలుదేరారు. తప్పకుండా మళ్ళీ కలవాలి అంటూ ఓ ఆశతో తిరిగి ఉరుకుల పరుగుల జీవనంలోకి అందరూ ప్రయాణం కట్టారు. పాఠశాలను తిరిగి తిరిగి చూసుకుంటూ ముందుకు తమ గమ్యస్థానాలకి కదులుతున్నారు. వారితో పాటు గుండె భారంతో బయలుదేరింది మాధవిలత. ఇది పూర్వ విద్యార్థుల సమ్మేళనమే కాదు, అపూర్వ కాలపు బాల్య స్మృతుల సమ్మేళనం. అందరికీ దొరికిన ఒక అపూర్వమైనటువంటి వరం అనుకుంటూ మాధవిలత కూడా తన స్థానానికి భారంగా బయలుదేరింది. కానీ ఎంతో శక్తిని పొందిన అనుభూతి కలిగింది. తొందరగా ఇంటికి వెళ్ళి తన అనుభూతిని, ఆనందాన్ని ఇంటి సభ్యులతో పంచుకోవాలని బయలుదేరింది మాధవీలత.